Hi friends, welcome to VR updates Telugu channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఏపీలో మనకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎవరెవరు అర్హులవుతారు, అలాగే మనం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ఏ బస్సులో చేయాల్సి ఉంటుంది, ఈ ప్రయాణం చేసేటప్పుడు మన దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకం గురించి అయితే చిన్న అప్డేట్ కూడా రావడం జరిగింది. అప్డేట్ ఏదో కూడా చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ కోసం ఆల్ అనే బటన్ని యాక్టివ్లో పెట్టుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్దాము. ఎన్నికల హామీల్లో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. కూటమి అధికారంలోకి వస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తామని హామీ అయితే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలో ఈ పథకం అమలుకు ఏపీ సర్కారు ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పటికే కర్ణాటక మరియు తెలంగాణలో మహిళలకు ఫ్రీ బస్ పథకం అయితే అమలులో ఉంది. దీనిపై ఆర్టీసీ అధికారులు అధ్యయనం అయితే చేస్తున్నారు. ఈ ఓ నివేదికనైతే రూపొందించారు. ఈ పథకం వల్ల ఏపీసీ ఆర్టీసీకి అయితే నెలకు 250 కోట్లు అయితే భారం పడుతుందని అంచనాకైతే వచ్చారు. ఇప్పటికే మహిళలు ఫ్రీ బస్ పథకాన్ని తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమలు అవుతుండటంతో వాటిని పరిశీలించారు. తెలంగాణలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు, హైదరాబాద్లో సిటీ ఆర్డినరీలు, మెట్రో ఎక్స్ప్రెస్లు ఉచిత ప్రయాణం అమలవుతుంది. కర్ణాటకలోనూ దాదాపుగా ఇలాగే ఉంది. ఆంధ్రప్రదేశ్లో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాల్లోని సిటీ ఆర్డినరీ మెట్రో సర్వీసుల్లో మహిళలకు ఫ్రీ బస్ పథకం కల్పించేందుకు వీలుంది. ప్రస్తుతం తెలంగాణ, కర్ణాటకలో జీరో టికెట్ అయితే జారీ చేస్తున్నారు. ఇది జీరో టికెట్ అయినా టికెట్లు ఇచ్చే మిషన్లో మాత్రం అసలు ధర ఛార్జీ నమోదవుతుంది. మహిళలకు జారీ చేసే జీరో టికెట్ల మొత్తం విలువను అధికారులు లెక్కించి రియంబర్స్ చేయించేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపుతుంటారు. ఈ పథకానికి అయితే ఎవరెవరు అర్హులవుతారైతే చూద్దాము. ఏపీలోని మహిళలు అయితే ఈ పథకానికి అర్హులు అవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు నేటివ్ ప్లేస్ అనేది ఏపీకి సంబంధించి ఉండాలి. పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఏపీలో ఉండే వాళ్ళకైతే వర్తింపజేయడం జరగదు. ఓన్లీ ఏపీ పీపుల్స్ మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయడం జరుగుతుంది. ఇక కొత్తగా వచ్చిన అప్డేట్ మనం చూసుకున్నట్లయితే, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పెన్షన్లు అందుకునే వారికి ఉచిత బస్సు పాసులు అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే యోచిస్తోంది. దీనివల్ల గుండె, లివరు, కిడ్నీ జబ్బులు, తలసేమియా, పక్షవాతం, లేప్రసీ, హిమోఫిలియా సమస్యలున్న 51,000 మందికి అయితే మేలు జరుగుతుంది. చికిత్స కోసం పట్టణాల్లోని ఆసుపత్రులకు వచ్చే వెళ్లేందుకు రోగులకు 200 నుంచి 600 వరకు అయితే భరించాల్సి వస్తుంది. ఉచిత ప్రయాణం అమలు చేస్తే ఈ ఖర్చు నుంచి వాళ్ళకి ఉపశమనం లభిస్తుందని గవర్నమెంట్ అయితే అనుకుంటుంది.
ఈ ఉచిత బస్సు పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారని చూసుకున్నట్లయితే కనుక august 15th నుంచి ప్రారంభిస్తామని మంత్రి అనగా సత్యప్రసాద్ గారు అయితే ఇదివరకే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఏపీలో మహిళలకు august 15th పైన నుంచి ఉచిత బస్సు ప్రయాణ పథకం అనేది స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మన దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మన దగ్గర ఆధార్ కార్డు కానీ లేదా ఓటర్ కార్డు కానీ లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ అయితే ఉండాలి. గుర్తింపు కార్డులో మనకు ప్రయాణికురాలు యొక్క సంబంధించిన ఫోటో, అడ్రస్ అనేది క్లియర్గా కనిపించాల్సి ఉంటుంది. మనకు ఈ యొక్క జిరాక్స్ కలర్ జిరాక్స్ అయితే కనుక తీసుకునే అవకాశం అయితే ఉండకపోవచ్చు. అలాగే పాన్ కార్డును కూడా అనుమతించకపోవచ్చు. అంటే పాన్ కార్డులో అడ్రస్ అనేది ఉండదు కనుక అందువల్ల అది అనుమతించకపోవచ్చును అన్నమాట. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.